Welcome to our channel. నేను నవీన్. ఒకప్పుడు కళాకారులు సినిమా తెరపైన కనిపించగానే డైలాగ్ కన్నా ముందు మొహం పైన చిరునవ్వు కనిపించే కళాకారులు ఎంతోమంది వాళ్ళ ప్రతిభతో పేరు తెచ్చుకొని ప్రస్తుతం అత్యంత దయనీయమైన సిచ్యువేషన్స్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఎవరో వాళ్ళ గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి. సో ఒకప్పుడు కళాకారులు సినిమా పైన కనిపిస్తే మొహంలో చిరునవ్వు వచ్చేసేది, వాళ్ళ నోట్లో డైలాగ్ వచ్చే కన్నా కూడా.
నమస్తే అండి.
అలాంటి నటీనటులు ప్రస్తుతం ఇంటికి బెడ్కి పరిమితం అయిపోయి అత్యంత దీనమైన స్థితిలో మాట్లాడలేక, అన్నం కూడా తినలేక, ఇంకా రేపో మాపో అన్నట్టు తయారైపోతున్నటువంటి అంత పేరు మోసిన కళాకారులు ప్రస్తుతం చాలా వైరల్ అవుతున్న కొన్ని పేర్లు ఎవరండి వాళ్ళు?
మీరు చెప్పండి.
సుధాకర్ గారు ఉన్నారు, pavala syamala గారు ఉన్నారు, ఇంకా అలా అనుకుంటే చాలామంది ఉన్నారు. ఆ తరంలో నుంచి చూస్తే ప్రత్యేకించి మనకు బాగా నోట్లో నాలుకలాగా అంటే సుధాకర్ గారు అనుకోవచ్చు, pavala syamala గారు అనుకోవచ్చు.
pavala syamala అంటే రంగస్థల నటి, సుధాకర్ గారు అంటే సినిమా రంగ నటుడు. అంటే రంగస్థల నటి కానీ ఆవిడకి ఎక్కువ పేరు వచ్చి సినిమా రంగానికి వచ్చారు. సుధాకర్ గారు ఏంటంటే, సుధాకర్ గారు అంటే హీరో సుధాకర్ అనాలి. చివరికి కామెడీ సుధాకర్ అయిపోయి జీవితం విషాదభరిత సుధాకర్గా మారిపోయిందంటే నిజంగా బాధాకరం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇవాళ మనం మెగాస్టార్గా చెప్పుకునే చిరంజీవి గారు, ఈ బేతా సుధాకర్ గారు, అలాగే హరిప్రసాద్ గారు వీళ్ళు రూమ్మేట్లు ముగ్గురు. ఇక వీళ్ళతో పాటు నారాయణరావు గారు, వీళ్ళందరూ ఫ్రెండ్స్ అనుకోండి. ప్రధానంగా వీళ్ళు ముగ్గురు రూమ్మేట్లుగా చెప్తూ ఉంటాం. మరి 1970 దశకంలో వాళ్ళు సినిమా రంగంలో ప్రయత్నాల కోసం వెళ్తున్నప్పుడు అసలు మొదటి సినిమా అవకాశాలు వచ్చి హీరోగా నిలబడింది సుధాకర్ అని చెప్పాల్సి వస్తుంది. అక్కడ దాదాపు 30 సినిమాల దాకా హీరోగా చేశారు. అక్కడ మంచి ఇమేజ్ సంపాదించుకున్నారు.
మొదటి సినిమా ఏంటండి సుధాకర్ గారు?
అంటే కిలకం తమిళ మాట తూర్పు వెళ్ళే రైలు అని మన తెలుగులో ఉంది కదా, అది ఆ సినిమా అవకాశం వచ్చింది ఆయనకి.
ఓకే.
అక్కడి నుంచి ఆయనకి నిజంగా హీరోగా చాలా సినిమాలు చేశారు. అది పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత ఇక్కడ రీమేక్ చేశారు ఇక్కడ. అలా సుధాకర్ గారి సినిమా కెరీర్ స్టార్ట్ అయిందండి. వీళ్ళు ముగ్గురు రూమ్మేట్లు చెప్పాలంటే. మరి అలాంటిది హరిప్రసాద్ గారి జీవితం ఒక సడన్గా ఆయన కుప్పకూలిపోయి కొలాప్స్ అయిపోయాడు. ఆయన అట్టు అయిపోయింది. చిరంజీవి గారు రూమ్మేట్లో ఉన్న వాళ్ళలో హ్యాపీగా ఉన్నది ఎవరంటే చిరంజీవి గారు. ఇవాళ మనశంక వరప్రసాద్గా ఉంటూ ఇంకా యంగగా స్టెప్పులు వేస్తూ,
మనశంకర్ ప్రసాద్ గారు
మనశంక వరప్రసాద్ గారు ఇంకా స్టెప్పులు వేసుకుంటూ ఏ మీసాల పిల్ల అని పాటలు పాడుకుంటూ ఉంటే, ఓ ప్రసాద్ అంటూ పాటలు పాడుకుంటే చిరంజీవి గారు ఉంటే, ఆయనతో పాటు ఉండి అప్పుడు ఇబ్బందులు పడ్డారు, వండుకు తిన్నారు, అన్నీ చేశారు.
సాధు అంటూ.
సుధాకర్ గారి పరిస్థితి చాలా దయనీయంగా ఉందండి.
అంటే ప్రస్తుతం అంటే సినిమాలు లేకపోవటం ఒకటి కారణం,
సినిమాలో అంటే 2010లో ఆయన అనారోగ్య పరిస్థితి కారణంగా కోమాలోకి వెళ్ళిపోయారండి.
Health issues.
Health issues. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పక్కన సుస్వాగతంలో ఆయన కామెడీ మనం చూసాం. రాజా సినిమాలో వెంకటేష్ గారితో ఆయన కామెడీ చూసాం. ఆయన కామెడీ చూడని ఈ సినిమా ఏదని చెప్పండి. ఆ రోజుల్లో పిచ్చా కొట్టుడు కొట్టాడని డైలాగులు ఉంటాయి.
డైలాగ్ మా రేచీకటి భర్తగా ఒక సినిమాలో మనం చూస్తాం,
ఆయన వర్షనే అసలు ఎవరు క్యాచ్ చేయలేరు.
క్యాచ్ చేయలేరు. అలాంటి కామెడీ పరంగాను పేరు తెచ్చుకున్నారు. కామెడీ సుధాకర్ అయిపోయారు, కానీ హీరో సుధాకర్ కాస్త కామెడీ సుధాకర్గా మారిపోయారు. ఇవాళ విషాదభరిత జీవితంగా అనుకోవాలి, అది అనారోగ్యం కారణాల వల్ల. ఇంకొకటి ఏంటంటే సుధాకర్ గారికి చాలా అన్నయ్య, ఒక విధంగా చెప్పాలంటే ఈయనతోనే ఉండేవాళ్ళు ఆయన. ఈయన అప్పట్లో ఈయన వ్యవహారాలన్నీ ఆయనే చూసేవాళ్ళు. ఇటీవలే ఆయన అన్నయ్య కూడా చనిపోయారు, వాళ్ళ అన్నయ్య. మరి వాళ్ళ అబ్బాయి సుధాకర్ గారికి ఒకడే కొడుకు బెన్ని. సాధారణంగా ఎంతోమంది వారసులు వచ్చారు. చిరంజీవి గారికి వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్ వారసుడిగా వచ్చాడు. మరి చాలామందికి వారసులు వచ్చేసారు ఆ తరంలో వాళ్ళకి. కానీ సుధాకర్ గారి అబ్బాయి బెన్నీకి మాత్రం సినిమా అవకాశాలు ఎవరు ఇవ్వట్లేదు. అంటే మనం కళకళలాడుతూ ఉంటే బెల్లం చుట్టూ ఈగలాగా అందరూ వచ్చేస్తారు. మనం వెలవెలపోతున్నాం అనుకో, మన ఇంటికి ఎవరూ రారు,
తేనె తీసేసిన పట్టులాగా
అయిపోతుంది. ఎందుకు వాళ్ళ అబ్బాయి పెళ్ళికి నిజంగా చెప్పాలంటే నాకు తెలుసుగా, వాళ్ళ అబ్బాయి పెళ్ళికి అతి కొద్ది మంది మాత్రం వచ్చారు సినిమా ప్రముఖులు. బ్రహ్మానందం గారు, జగత్ బాబు గారు, శివకృష్ణ గారు, ఇలాంటి వాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే ఆ ఫ్యామిలీకి అటెండ్ అయ్యారండి. ఎవరు రాలా. మనం బాగా వెలుగుతూ ఉన్నప్పుడేమో మన చుట్టూ అన్నయ్య అన్నయ్య అంటే వస్తూ ఉంటారు, అదొక వెలుగు.
వెలుగు.
కానీ ఒక మనిషి మన వాళ్ళు ఫ్రెండా లేకపోతే శత్రువా అని తెలుసుకోవాలంటే మన పరిస్థితులు బాగున్నప్పుడు మన దగ్గరికి వచ్చేవాళ్ళే నిజమైన ఫ్రెండ్గా భావించాలండి. ఇంకొకటి, వాళ్ళ అన్నయ్య విజయ్ గారు ఈ మధ్యన అనారోగ్యం బారిన పడితే చిరంజీవి గారికి జయంతి గారు ఒక వాయిస్ మెసేజ్ పెడితే వెంటనే చిరంజీవి గారు స్పందించి తన పిఏని పంపించి ఏర్పాట్లు చేసి అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించారు. కష్టం అని తెలిసిన తర్వాత మాత్రమే ఇక పంపించారు. ఆ విధంగా కొంత తన రూమ్మేట్ కాబట్టి చిరంజీవి గారు అక్కడ సాయం చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇట్లా ఉన్న భర్తను తీసుకుని కూడా జయంతి, సుధాకర్ గారి వైఫ్ పేరు జయంతి గారు, చిరంజీవి గారి ఇంటికి తీసుకెళ్ళారు, ఒకసారి వెళ్ళారు కూడా. ఎందుకంటే అంత క్లోజ్గా ఉండేవాళ్ళు కెరీర్ మొదట్లో. సుధాకర్ గారి గ్రాఫ్ ఎలా ఉండేది, చిరంజీవి గారి గ్రాఫ్ ఎలా ఉండేది, ఆ తర్వాత ఈయన ఎలా వెళ్ళిపోయారు, ఈయన గ్రాఫ్ ఇలా పడిపోయింది, ఇలా అయిపోయిందండి. నాటకీయంగా సినిమా జీవితం బళ్ళు వాడలు వాడలు బళ్ళు అవుతాయి అంటాం చూసారా, అచ్చం అలాగే సుధాకర్ గారి జీవితం కనిపిస్తుంది.
అయితే ప్రస్తుతం ఆయన కంప్లీట్గా బెడ్కే పరిమితం అయిపోయారు. ఇంకా చెప్పలేని సిచ్యువేషన్లో ఆ మాట అనొచ్చో లేదో తెలియదు, అలా ఉన్నారన్నట్టుగా వినిపిస్తున్న మాటలో వాస్తవాలు ఏంటి? ఎట్లా
ఇప్పుడైతే నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఆయన పరిస్థితి బాగాలేదండి. ఇటీవల వాళ్ళ అన్నయ్య చనిపోయారని చెప్పే కదా, వాళ్ళ అన్నయ్య చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఈయన ఇంక ఇబ్బంది పడుతూ ఉండే వాళ్ళ అన్నయ్య యాక్టివ్గా ఉండేవాళ్ళు. అలాంటిది వాళ్ళ అన్నయ్య చనిపోయారు. ఇప్పుడు అన్నయ్య చనిపోయిన బాధ కూడా ఆయన చాలా బాధగా ఉంది, బాధ కూడా ఉంది.
కుంగిపోయిన
కొడుకు సెటిల్ అవ్వలేదు అనే బాధ ఇంకా ఎక్కువగా ఉంది. బ్రహ్మానందం గారు మొన్న బ్రహ్మానందం అనే ఒక సినిమా వచ్చింది కదా, దాంట్లో ఒక పాత్ర ఇచ్చారు. అలా కొంతమంది కొన్ని పాత్రలు ఇస్తున్నారు గుర్తుపెట్టుకుని.
గుర్తుపెట్టుకొని.
సో అయ్యో సుధాకర్ గారి కొడుక్కి మనం అవకాశాలు ఇవ్వాలి అని గుర్తుపెట్టుకుని కొంతమంది ఇస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో నటుడు వాళ్ళ కోరిక, తండ్రి పేరు నిలబెట్టాలని కోరిక బెన్నీకి బాగా ఉంది.
కొన్ని జాబులు కూడా చేశాడు ఆయన. కుర్రాడు ఇంట్రెస్ట్ మొదటి నుంచి కూడా, ఒకడే కొడుకు, పెళ్లి కూడా చేశారు. కానీ ఆయనకి ఆస్తిపాస్తులు అంటే సంపాదించుకున్న అవన్నీ కరిగిపోతాయి. కూర్చుని తింటే కొండలేని కరిగిపోతాయి, కూర్చుని తింటే కొండలేని కరిగిపోతాయి.
అనారోగ్యం అన్నప్పుడు ఇంక చెప్పలేము.
ఆ జర్నలిస్ట్ కాలనీలో వాళ్ళు కొనుక్కున్న ఇల్లు మాత్రమే అట్లాగే ఉంది తప్పితే వేరే ఆస్తిపాస్తులు కూడా ఏమీ లేవు వాళ్ళకి. అది ఇప్పుడు ప్రస్తుతం అయితే చాలా అనారోగ్య కారణాల పరిస్థితులు విషమించిందని చెప్పి తెలుస్తూ ఉంది.
సో గతంలో చిరంజీవి గారు హెల్ప్ చేశారని చెప్పారు. మరి ఇంత దయనీయ స్థితిలో ఉన్నప్పుడు కూడా చిరంజీవి గారు మళ్ళీ ముందుకొచ్చి హెల్ప్ చేస్తారంటారు?
అంటే చిరంజీవి గారి దాకా వెళ్ళాలిగా ఆ వార్త. ఇప్పుడు డైరెక్ట్గా చిరంజీవి గారికి వాయిస్ పెడితే వెంటనే స్పందించారు. వీళ్ళు కూడా అడగాలంటే మొహమాట పడుతున్నారు. ఇప్పుడు ఒక విషయాన్ని పదే పదే అడగలేరు కదా. ఇప్పుడు పదే పదే చిరంజీవి గారు మా ఆయన సంగతి చూడండి, లేకపోతే మా అబ్బాయి సంగతి చూడండి అని పదే పదే అడగలేరు. ఎవరికైనా మొహమాటం ఉంటుంది. ఇప్పుడు అనారోగ్య పరిస్థితి విషమించినప్పుడు చిరంజీవి గారికి మళ్ళీ ఒక వాయిస్ పెట్టుకుంటే మళ్ళీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించడము ఏదో చేస్తారు. జనరల్గా ఆయన కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత కోలుకున్న తర్వాత చాలా చాలా ఇదిగానే ఉన్నారు మనిషి. చాలా ఛానల్స్లో, ఎందుకంటే నేనే ఫస్ట్ ఇంటర్వ్యూ ఈ మధ్యకాలంలో లియో Entertainment కోసం నేనే దగ్గరుండి ఒక ఇంటర్వ్యూ చేయించాను. ఆ వీడియోనే దాదాపు 30 లక్షల మంది పైచీలకు మంది చూశారు ఆ వీడియోనే. మరి వాళ్ళకి కొన్ని ఆస్తికి సంబంధించిన ఇష్యూలు కూడా కొన్ని ఉన్నట్టుండే ఏపీలో. లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాలని ఒకసారి వాళ్ళు మిస్సెస్ నన్ను అడిగారు.
జయంతి గారు.
ల్యాండ్ ఇష్యూ ఏదో ఉన్నట్టుంది గుంటూరు జిల్లాలో, ల్యాండ్ ఇష్యూ ఏదో ఉన్నట్టుంది. వాళ్ళు మొహమాట పడతారు. ప్రాబ్లం ఏంటంటే ఏది ఉన్నా వేరే వాళ్ళని అడగాలంటే మొహమాట పడతారు. అది చాలామంది, ఎందుకంటే మన పరిస్థితి బాగున్నప్పుడు మనం చెప్పుకుంటే మనకు ఆ విలువ ఉండదేమో, మనం పట్టించుకోరేమో అనే బాధతో మొహమాట పడుతూ ఉంటారు. అది స్పందించి ఎవరికి వాళ్ళే తెలుసుకుని ఆ కుటుంబానికి హెల్ప్ చేయాలి తప్పితే, నేను అనుకోండి చిరంజీవి గారి దృష్టికి వెళ్తే మాత్రం చిరంజీవి గారు
అంత వెలుగు వెలిగిన వ్యక్తి కూడా చేయి చాపాలంటే ఉంటుంది కదండి.
ఉంటుంది. ఇప్పుడు కొన్ని స్వయంకృతాపరాధం అని చెప్తామండి. ఇప్పుడు pavala syamala health ఇష్యూ వచ్చినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు చాలా ఆదుకున్నారు. చాలామంది గణేష్, మన ఆర్టిస్ట్ బండ్ల గణేష్ కూడా హెల్ప్ చేశారు. కరాటే కళ్యాణి లాంటి వాళ్ళు కొంతమంది ఆర్టిస్టులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు.
తెలిసినంత వరకు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లాంటివి ఇప్పుడు ఇలాంటి హీరోలకి ఎటువంటి పరిస్థితి అంటే వీళ్ళనేది ఏంటంటే ప్రధానంగా నాకు తెలిసినంత వరకు సుధాకర్ గారి వైఫ్ కానీ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు కోరుకునే సుధాకర్ కానీ వాళ్ళు కోరుకునేది ఏంటంటే మాకు ఎలా ఉన్నా పర్లేదు, మా పిల్లవాడికి సినిమా ఛాన్సులు ఇస్తే చాలు, మా అబ్బాయికి సినిమా అవకాశాలు ఇస్తే చాలు, మాకేం ఫైనాన్షియల్గా మాకేం అవసరం లేదు, సినిమాలో వేషాలు ఇప్పించండి, మా అబ్బాయికి సినిమా రంగంలో నిలబడేట్టు చేయమని అడుగుతున్నారు వాళ్ళు.
పని కల్పించండి అంటున్నారు.
ఇప్పుడు ఆయన బాగున్నాడు అనుకోండి, సుధాకర్ గారు మంచి వెలుగుతుంటే ఆ టైంలో కొడుకుని తీసుకొచ్చి అందరికి పరిచయం చేసి చేస్తారు.
ఇదివరకు ఏంటంటే వాళ్ళ బ్రదర్ విజయ్ గారు ఫోన్ చేసి చాలామంది అడిగేవాళ్ళు బతికున్నప్పుడు. సుధాకర్ గారు అన్నయ్య విజయ్ గారు బతికున్నప్పుడు ఏంటంటే అందరికి ఫోన్ చేసి మా అబ్బాయికి ఏదైనా ఉంటే ఇప్పించండి అని అడిగేవాళ్ళు. ఒక విధంగా మన ఇంటర్వ్యూ మన డిస్కషన్ చూసిన తర్వాత అయినా కొంతమంది స్పందించి సుధాకర్ గారు అబ్బాయికైనా అవకాశాలు ఇస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను.
అవకాశం కూడా సుధాకర్ గారి ఆరోగ్యానికే హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా స్పందిస్తారని నేను అనుకుంటున్నాను సార్. కోలుకోవాలని కూడా ఆశిద్దాం sir. Okay, thank you అండి.
Thank you అండి.
Thank you sir. Thank you. Bye.